Hello friends, welcome back to our channel Uma Maheswari Vlogs. ఈరోజు వీడియోలో నేను అమ్మ వాళ్ళ విలేజ్కి వెళ్ళానండి. విలేజ్లోని మంచిగా చెట్ల కింద కట్టెల పొయ్యి మీద వంట చేసుకొని తినాలి అని ఈరోజు ఫిష్ కర్రీ అయితే చేస్తున్నాను. ఇక్కడ రైస్ అయితే అయిపోయింది. ఫిష్లో ఉప్పు, కారం, మసాలా అన్నీ కలిపెట్టుకో. ఇప్పుడు మనం దీనిలో కావాల్సిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అన్నీ రెడీ చేసుకోవాలి. మిరపకాయలు అలానే కొంచెం చింతపండు నానబెట్టి పెట్టేసుకున్నాను. ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా మట్టి పాత్ర పెట్టుకున్నాము. రైస్ అయితే అయిపోయింది. ఇప్పుడు మట్టి పాత్ర పెట్టుకొని మనము కర్రీ అనేది చేసేసుకుందాం. చూడండి, ఒక్కసారి ఒక రౌండ్ వేసేసేయండి. చూడండి, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మొత్తం చెట్లు, ఈ విధంగా చెట్లతో చాలా బాగుంటుంది. చెట్ల కింద ఇలా కట్టెల పొయ్యి పెట్టుకొని వండుకుంటాము. మేము వెళ్ళినప్పుడు వండుకుంటాము. కట్టెల పొయ్యి మీద టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. అందులో ఫిష్ కర్రీ అయితే ఇంకా బాగుంటుంది కదా. చూడండి, నేను ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అనేవి యాడ్ చేస్తాను. ఇవి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులో టమాటోస్ని యాడ్ చేసుకోవాలి. టేస్ట్ అయితే మాత్రం బ్రహ్మాండంగా ఉంటుంది అండి కట్టెల పొయ్యి మీద, అది కూడా మట్టి పాత్రలో. ఇప్పుడు అవి వేగుతున్నాయి. ఆ వేగేలోపు మనం చింతపండుని మంచిగా పల్ప్ అనేది తీసేసి మనము దీంట్లో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకునే ముందుగా నేను ఉప్పు కారం వేసాను. ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయ, ఉప్పు కారం వేసి ఫ్రై చేశాక ఇందులో చింతపండు వాటర్ అనేది యాడ్ చేస్తున్నాము. ఇది మన టేస్ట్ తగ్గట్టు యాడ్ చేసుకోవచ్చు. ఇది కొంచెం మరగాలి. మరిగిన తర్వాత మనం కావాల్సిన వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇది మరిగింది చూడండి. ఇందులో నేను పచ్చి కరివేపాకు అనేది వేస్తున్నాను. ఇలా రెబ్బలతో పాటు వేస్తే ఫిష్ కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనకి కావాల్సిన వాటర్ని యాడ్ చేసుకుందాం ముక్కలకి సరిపోయేటట్టు. ఇప్పుడు ముందుగా కలిపెట్టుకున్న చేప ముక్కలు ఉన్నాయి కదండి, నేను ఇందులో తల ఇంకా తోక ముక్కలు అనేవి యాడ్ చేస్తున్నాను. మిగిలిన సెంటర్ పీసెస్ మొత్తం ఫ్రై చేస్తున్నాను అనమాట. సో ఈ విధంగా అన్నింటిని కలిపేసుకొని పైనుంచి కొత్తిమీర వేసుకోవాలి. సింపుల్ రెసిపీ అండి అది. సింపుల్ రెసిపీ అండి ఇది. మన అందరి ఇళ్ళల్లో చేసుకునేదే. కాకపోతే కట్టెల పొయ్యి మీద మట్టి పాత్రలో చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగా కుదురుతుంది. సో చేపల పులుసు అయితే వేడి వేడిగా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని టేస్ట్ చూడడమే లేటండి. ఇప్పుడు ఆలస్యం కాకుండా మేమైతే టేస్ట్ చేస్తాను. నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే మీరంతా నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.